ఏవీస్ వాస్కుల సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వరికోస్ వెన్ హాస్పిటల్ బ్యాటిల్ ఆఫ్ బిగ్గెస్ట్ ఫైట్ అనేది కనిపించబోతోంది బీహార్ లో పరిస్థితులు ఎలా ఉన్నాయి బీహార్ ఇస్ లైక్ ఆంధ్ర క్యాస్ట్ ఈక్వేషన్ చాలా పవర్ఫుల్ యాదవ్లు బ్యాక్వర్డ్ క్లాస్లు దాంట్లో ఇక్కడ రెండు పార్టీలకే స్ట్రైక్ రేట్ బాగుంది ఒకటి ఆర్జేడీ తేజస్వి యాదవ్ నితీష్ కుమార్ అండ్ కాంగ్రెస్ ఇద్దరు ఒకటే బకెట్లో కానీ నితీష్ కుమార్ బీజేపీకి బీహార్లో ఉన్న అన్నిటికంటే పెద్ద వీక్నెస్ ఏంటంటే ఒకటి రాహుల్ గాంధీ అక్కడ మెయిన్గా ఆయన ప్రచారం చేసిందంటే దాట్ ఇస్ డేంజరస్ థింగ్ ఆర్జేడీ అదే భయపడుతున్నారు ఆర్జేడీ పార్టీ లీడర్స్ కానివ్వండి తేజస్వి యాదవ్ చాలా క్లియర్గా చెప్పారు కానీ అక్కడ ఉన్న క్యాంపెయిన్ లో తేజస్వి యాదవ్ ఇస్ మోర్ అగ్రెసివ్ దాన్ రాహుల్ గాంధీ ప్రశాంత్ కిషోర్ ఎలాంటి రోల్ ప్లే చేయబోతున్నారు ప్రశాంత్ కిషోర్ కి బహుశా ఒకటో రెండు సీట్లు రావచ్చు అంటున్నారు అది కూడా చాలా డౌట్ఫుల్ ఎందుకంటే ఐ థింక్ నాకు స్ట్రైక్ రేట్ ప్రకారం అనలైజ్ చేస్తే ఇప్పుడు వస్తున్న సర్వే రిజల్ట్స్ ప్రకారం నమస్తే నేను వెల్కమ్ టు ఐ డ్రీమ్ న్యూస్ అండ్ నిజాలు బీహార్ ఎలక్షన్స్ ఒక నెల రోజులు కూడా లేవు ఒక బ్యాటిల్ ఆఫ్ బిగ్గెస్ట్ ఫైట్ అనేది కనిపించబోతోంది యాక్చువల్గా బీహార్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి ప్రశాంత్ కిషోర్ ఎలాంటి రోల్ ప్లే చేయబోతున్నారు ఎన్డీఏ అయితే తమ సీఎం క్యాండిడేట్గా నితీష్ కుమార్ పేరునైతే అనౌన్స్ చేసింది బట్ అక్కడ యూపీఏ ఎలాంటి రోల్ ప్లే చేయబోతోంది ఇండియా కూటమి సీట్ షేరింగ్ ఎక్కడ దాకా వచ్చింది మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కొచ్చతిల్ గారు సార్ నమస్తే నమస్తే సో బీహార్ అనగానే మనకు అక్కడ జరిగేటువంటి ఒక కలగాపులగం రాజకీయాలు అనేవి కనిపిస్తుంటాయి అన్ని మిక్స్డ్గా ఉంటూ ఉంటాయి యూజువల్గా అక్కడ ఒక గవర్నమెంట్ వస్తుంది ఆ తర్వాత ఒక పుల్లింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది ఇవన్నీ తర్వాత ఇప్పుడు రాబోతున్నటువంటి ఎలక్షన్ ఎలా ఉందనుకుంటున్నారు మీరు మనం చూడాల్సిందంటే హిస్టారికలీ రెండు పార్టీలు స్ట్రాంగ్ ఉన్నారు ఫస్ట్ జేడియు అండ్ ఆర్జేడీ ఒక టైంలో జేడియూ ఆర్జేడీతో ఉన్నారు మళ్ళీ జేడియూ తి తిరిగి వచ్చి బీజేపీతో కోయినేషన్ చేసుకున్నారు దీంట్లో కామన్ ఫిగర్ నితీష్ కుమార్ ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు మాజీ రామ్ జా ఆయన నడిమిట్లు అక్కడ వచ్చారు హీ కేమ్ ఇన్ బిట్వీన్ అన్నమాట జతీన్ రామ్ మాజీ ఈ వాజ్ దేర్ ఫర్ లాంగ్ షార్ట్ టైం కానీ ఈసారి బీజేపీ ఐ థింక్ నాకు స్ట్రైక్ రేట్ ప్రకారం అనలైజ్ చేస్తే ఇప్పుడు వస్తున్న సర్వే రిజల్ట్స్ ప్రకారం నేను జేవిసి శ్రీరామ్ గారు చేసిన సర్వే రిజల్ట్ చూశాను టైమ్స్ నెల్ వచ్చింది దాంట్లో చాలా క్లియర్గా డెబ్బై నాలుగు వేల మందిని ఇంటర్వ్యూ చేశారు ఆయన వాళ్ళ టీం చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్స్ ప్రకారం ఎన్డీఏకి ఈసారి చాలా క్లియర్గా మెజారిటీ వచ్చేస్తుంది అంటున్నారు అది అన్ని సర్వేలు చూపిస్తుంది దాని కారణాలు చాలా ఉన్నాయి మనం అనలైజ్ చేయాల్సింది అదనమాట నాట్ వాట్ నంబర్ ఆఫ్ సీట్స్ వై దట్ నెంబర్ ఆఫ్ సీట్స్ అనేది ఒకటి రాహుల్ గాంధీ అక్కడ మెయిన్గా ఆయన ప్రచారం చేసిందంటే ఓట్ చోరీ ఓట్ చోరీ ఓట్ చోరీ ఓటర్ అధికార యాత్రతో క్యాంపైనింగ్ చేశారు ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు టీషర్ట్ కూడా కొట్టేసుకొని తీసుకెళ్లారు బీహార్కి ఓట్ చోరీ అక్కడ వెళ్ళగానే పేరు మారిపోయింది ఓటు అధికార యాత్ర ఇప్పుడు ఆ టీషర్ట్ కూడా యూజ్ చేయలేకపోయారు వాళ్ళు కానీ ఈ ఓట్ చోరీ క్యాంపెయినో లేకుంటే ఓటు అధికార క్యాంపెనో మీరు చూడండి లాస్ట్ పదిహేను ఇరవై రోజుల నుంచి అస్సలు సౌండ్ లేదు ఎలక్షన్ వచ్చింది కదా ఇప్పుడే కదా పీక్ కావాల్సింది మనం ఇప్పుడు ఫుట్బాల్ టర్మినాలజీలో ఒక టర్మినాలజీ యూజ్ చేస్తాం వరల్డ్ కప్లో బ్రెజిల్ ఇస్ ద క్లాసిక్ ఎగ్జాంపుల్ ఆఫ్ దాట్ వాళ్ళు ఇనీషియల్ రౌండ్స్లో పీక్ అయిపోతారు అందరినీ ఓడిస్తారు క్వార్టర్ ఫైనల్లో సెమీఫైనల్లో వచ్చి ఓడిపోతారు అక్కడ నాకౌట్ స్టేజ్ ఉంటుంది పీకింగ్ అట్ ద రైట్ టైం అంటారు అంటే మీరు మీ క్యాంపెయిన్ నడిపిస్తున్నప్పుడు యూ షుడ్ పీక్ అట్ ద రైట్ టైం మీరు హైట్కి రావాల్సిన టైం కన్నా ముందు రెండు నెలల ముందు పీక్ అయితే ఎలక్షన్ వచ్చేదాకా మీకు ఏం రావు కాంగ్రెస్ కూడా అదే జరిగింది ఈసారి చోరీ ఓట్ చోరీ యాత్ర ఇప్పుడు జరుగుతూ ఉంటుంది కానీ సుప్రీంకోర్టులో నడుస్తున్న కేసుతోనే వాళ్ళ మొత్తం గ్యాస్ అంతా పోయింది వాళ్ళది ఎందుకంటే ఇప్పుడు కూడా నిన్న కూడా జరిగిన హియరింగ్లో చాలా క్లియర్గా సుప్రీంకోర్టు ఏం చెప్పారంటే మీరు కొంతమంది పేర్లు డిలీట్ చేశారు కదా చనిపోయిన వాళ్ళు కాదు డూప్లికేట్ కాదు మిస్సింగ్ పీపుల్ అన్నారు కొంతమంది మైగ్రేట్ అయిపోయినారు వాళ్ళ పేర్లు చెప్పండి మిగతా ఎవ్రీథింగ్ సీమ్స్ టు బి ఓకే అన్నారు సో అరవై లక్షల మంది ఇప్పుడు లేరు లిస్ట్లో నా ఏడు కోట్ల నలభై లక్షల మంది ఓట్ చేస్తారు అది చాలా క్లియర్ అయిపోయింది ఇప్పుడు అరవై లక్షల మంది ఎక్కడికి వెళ్ళారంటే మన దగ్గర కూడా అంతే ఉంటుంది తెలంగాణ రేపు ఎస్ఐఆర్ చేస్తే మీకు ఇక్కడ కూడా ఒక డెబ్బై లేకుండా కోటి ఇరవై లక్షల మంది దొరుకుతారు మీకు డూప్లికేట్ డెడ్ అండ్ పర్మనెంట్లీ మైగ్రేటెడ్ కానీ అక్కడున్న క్యాంపెయిన్లో తేజస్వి యాదవ్ ఈజ్ మోర్ అగ్రెసివ్ దాన్ రాహుల్ గాంధీ ఇప్పుడు చర్చలు నడుస్తున్నాయి వీళ్ళు ఇద్దరు బీహార్లో బీజేపీ ఆర్ జేడియు ఫైనలైజ్ చేసుకున్నారా వంద సీట్లు ఇక్కడ రెండు వందలు ఒక నూట రెండు నూట ఐదు మీరు నూట ఐదు నూట ఆరు అని చెప్పి వాళ్ళిద్దరిని నడుస్తుంది చిరాగ్ పాస్వాన్ వాళ్ళ పార్టీకి ఒక పదో పదిహేను సీట్లు ఇచ్చేస్తారు మిగతా చిన్న చిన్న పార్టీని వాళ్ళు కూడా ఏదో ఇచ్చేస్తారు కానీ లాస్ట్ టైం వీళ్ళకి క్లియర్ మెజారిటీ వచ్చింది నూట ముప్పై ప్లస్ ఈసారి కూడా అదే రాబోతుంది ఎందుకు అని మన ప్రశ్నకి ప్రశ్నకు అదే వస్తుంది అనమాట ఎందుకంటే కాంగ్రెస్ స్ట్రైక్ రేట్ బీహార్లో చాలా తక్కువ ఉంది లాస్ట్ టైం వాళ్ళు పోటీ చేసిన ఆల్మోస్ట్ డెబ్బై సీట్ల నుంచి వస్తే వాళ్ళకు వచ్చింది పదకొండు ఇనిషియల్ ఇప్పుడు వాళ్ళకి పదిహేడు సీట్లు ఉన్నాయి వాళ్ళకి కానీ అదే టైంలో ఆర్జేడీ స్ట్రైక్ రేట్ చాలా మంచిగా ఉంటుంది వాళ్ళు పోటీ చేసేందుకే ఆల్మోస్ట్ ఎనభై శాతం మంది ఎనభై శాతం సీట్లు వాళ్ళు గెలిచారు అంటే వాళ్ళు పోటీ చేసింది అంటే వాళ్ళు ఎక్కువ సీట్లు తీసుకుంటే లాస్ట్ టైం బహుశా ఆర్జేడీ కూడా కమెంట్ పవర్ అది కూడా జరగవచ్చు జరిగింది కూడా వాళ్ళు నితీష్ కుమార్తోనే ఉన్నారన్నమాట కానీ కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు ఇస్తే ఛాన్సెస్ ఇప్పుడు కూడా అది చాలా క్లియర్గా తెలిసిపోతుంది కాంగ్రెస్కి ఈసారి పదకొండు నుంచి పద్నాలుగు సీట్లు వస్తుందని అన్ని సర్వేలు చెప్తున్నారు అనమాట అట్లాను కాంగ్రెస్కి కానీ సీట్లు ఎందుకు ఇవ్వాలని చెప్పి ఆర్జేడీ ఆర్గ్యూ చేస్తున్నారు ఇవాళ వచ్చిన న్యూస్ రిపోర్ట్ ప్రకారం యాభై నాలుగు సీట్లు ఇస్తారని చెప్పారంట కాంగ్రెస్ అంగీకరించరు ఒక ఇంటర్నల్ ఫైట్ ఉంటుంది డెఫినెట్గా సో దే విల్ అగైన్ హ్యావ్ టు గో బ్యాక్ డెబ్బై ఐదు కావాలంటే లాస్ట్ బార్గెన్ చేసుకొని నా అంచనా ప్రకారం ఒక యాభై ఐదు నుంచి అరవై సీట్లకు వచ్చేస్తారు కానీ అరవై సీట్లు ఇచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ గెలవబోతుంది పదకొండే వాళ్ళ స్ట్రైక్ రేట్ చూడండి వన్ ఫోర్త్ కూడా లేదు సో ఫిక్స్ అయిపోయిందా అక్కడ సో దాట్ ఈస్ అ డేంజరస్ థింగ్ సో ఆర్జేడీ అదే భయపడుతున్నారు అది చాలా క్లియర్గా ఆర్జేడీ పార్టీ లీడర్స్ కానివ్వండి తేజస్వి యాదవ్ చాలా క్లియర్గా చెప్పారు మేము మా క్యాండిడేట్స్ అన్ని కాన్స్టిట్యున్సీలో పెడతా ఉన్నారు ఎందుకంటే వాళ్ళ స్ట్రైక్ రేట్ బెటర్ ఉన్నారు అదే టైంలో బీజేపీ కూడా అదే నితీష్ కుమార్కి ఇచ్చిన సీట్లు చూస్తే వంద సీట్లు ఇస్తే నితీష్ కుమార్ దాని నుంచి యాభై సీట్లు గెలుస్తారు బీజేపీ ఎట్ టైంలో ఎప్పుడు వచ్చిన సర్వే ప్రకారం చూస్తే ఒక డెబ్బై ఐదు సీట్లు కలిపి సెవెంటీ సెవెన్ ఇస్ అవుటర్ లిమిట్ సో స్ట్రైక్ రేట్ బీజేపీ బెటర్ ఉంది అంటే ఆల్మోస్ట్ సెవెంటీ సెవెన్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ నితీష్ కుమార్ ఏమో నలభై శాతం నలభై రెండు శాతం సో బీజేపీ ఎక్కువ సీట్లు తీసుకుంటే బాగుంటుందా అంటే ఎస్ కానీ ఎక్కువ సీట్లు తీసుకుంటే నితీష్ కుమార్ అగ్రీ చేయరు వీళ్ళు ఈగో వస్తుందంటే మేము ఎంతైనా కలవచ్చు మేము ఎంతైనా ఆడొచ్చు అని ఆలోచిస్తున్నాం కానీ ఇక్కడ రెండు పార్టీలకే స్ట్రైక్ రేట్ బాగుంది ఒకటి నితీష్ కుమార్ సారీ ఒకటి ఆర్జేడీ తేజస్వి యాదవ్ ఇక్కడ బీజేపీ నితీష్ కుమార్ అండ్ కాంగ్రెస్ ఇద్దరు ఒకటే బకెట్లో కానీ నితీష్ కుమార్ ఇస్ పర్ఫార్మింగ్ బెటర్ దెన్ కాంగ్రెస్ ఒక రెండు నెలల ముందు కవిత గారు అక్కడ చేసిన సర్వేలో నితీష్ కుమార్ వాళ్ళ పార్టీకి జేడీయూకి ముప్పై నాలుగు అనుకుంటాను ఒపీనియన్ పోల్స్లో వచ్చినప్పుడు అప్పుడు నవ్వు దే ఇంప్రూవ్డ్ ఫిఫ్టీ ఫోర్ రెండు నెలల్లో ఇరవై సీట్లు ఎక్కువ వచ్చింది అంటే ఇంటర్మీడియట్ ఇంకో సర్వే కూడా ఉండే దాంట్లో కూడా పది సీట్లు ఎక్కువ వచ్చింది సో బేసిక్లీ వాళ్ళు ఇరవై సీట్లు ఇంప్రూవ్ చేసుకున్నారు దానికి చాలా కారణాలు ఉండొచ్చు నితీష్ కుమార్ ఫస్ట్ ఇంట్రెస్ట్ లేదన్నారు నేను పోటీ చేయను అన్నారు దీనికన్నా ముందు కూడా అన్నారు ఇది నా లాస్ట్ ఎలక్షన్ అని చెప్పి పదిహేను సంవత్సరాలు ముందు చెప్పారు కానీ నేను ఇప్పుడు కూడా ఆయన ఉన్నారన్నమాట ఇంగ్లీష్లో అంటారు వెన్ ఆర్ యూ గోయింగ్ టు రిటైర్ అని చెప్పి క్రికెటర్స్ని అడుగుతారంటే ఈ షుడ్ రిటైర్ వెన్ పీపుల్ ఆస్ వై అడగాలి మీరు ఎందుకు రిటైర్ అయ్యారు హౌ అని కాదు ఎప్పుడు రిటైర్ అవుతున్నారని కాదు అని సో నితీష్ కుమార్ ఇంకా ఉన్నారు ఎందుకంటే బీజేపీకి బీహార్లో ఉన్న అన్నిటికంటే పెద్ద వీక్నెస్ ఏంటంటే వాళ్ళకి ఒక లోకల్ క్యాండిడేట్ లేరు అక్కడ ముఖ్యమంత్రి ఫేస్ అని చూపించడానికి మన శివరాజ్ సింగ్ చౌహాన్ కానివ్వండి విజయరాజ సిండియా కానీ దేవేందర్ ఫడ్నవీస్ కానీ ఇట్లాంటి లీడర్స్ ఉన్నప్పుడు ఆ స్టేట్స్లో రమణ్ సింగ్ అని ముందు ఛత్తీస్గఢ్లో ఉన్నారు మాని ఇక్కడ త్రిపురలో ఉన్నారు దేవునారు ఇట్లాంటి ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు వాళ్ళకి ఫేస్ ఉంటుంది అక్కడ అస్సాం బెస్ట్ ఫేస్ ఇస్ అస్సాం హిమంత అట్లాంటి స్ట్రాంగ్ క్యాండిడేట్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళని ముందు పిచ్ చేయొచ్చు మా క్యాండిడేట్ వీల్ అని చెప్పి ఇప్పుడు ఇవాళ వచ్చిన టైమ్స్ ఆఫ్ ఇండియాలో రిపోర్ట్ కూడా చూస్తే కాంటెస్ట్ ఈజ్ బిట్వీన్ మోదీ అండ్ డ్రస్ట్ అఫ్ మహాగఠ్బంధన్ నితీష్ కాదు అక్కడ కూడా మోదీ గారికి అక్కడ వెళ్ళి క్యాంపెయిన్ చేయాల్సి వస్తుంది మోదీ గారు దీనికడ ముందు కూడా చాలా చాలా చాలాసార్లు చెప్పారు మీరు ఎవరైనా చూడకండి క్యాండిడేట్స్ని నా కోసం ఓట్లు వేయండి సో బీహార్లో అదే జరుగుతుంది ఇప్పుడు కూడా నితీష్ కుమార్ పేరు మీద వెళ్ళే ఓట్లు అడిగితే బీజేపీ కాన్స్టిట్యున్సీలో నితీష్ కుమార్కి ఓట్లు పడవు అక్కడ మోదీ గారికి క్యాంపెయిన్ చేయాల్సి వస్తుంది స్ట్రైక్ రేట్ ఎంత ఇంప్రూవ్ చేసినా కానీ బీజేపీ ఎనభై రెండు ఎనభై మూడే రావచ్చు సో బహుశా ఇప్పుడు కాకుండా రేపు ఆ జేడీయూని స్ప్లిట్ చేసి కుమార్ని పక్కన పెట్టి షిండే ఎక్స్పెరిమెంట్ రిపీట్ చేస్తే మహారాష్ట్ర చేసినట్లు దెన్ దేవేందర్ ఫడ్నవీస్ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ టైంలో షిండే గారిని ఫ్రంట్లో పెట్టి ఈయనే ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని చెప్పిన గుర్తుంటుంది మనందరికీ కానీ ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళకి సీట్ తగ్గినప్పుడు బీజేపీ చాలా క్లియర్గా చెప్పేసారు బాబు నీకు సీట్ లేవు నువ్వు ఎక్కువ పెట్టుకోకు డ్రీమ్స్ పెట్టుకోకు ఇది దేవేందర్ ఫడ్నవీస్ విల్ బీ అవర్ చీఫ్ మినిస్టర్ అది చాలా క్లియర్గా తెలుసు ఇక్కడ కూడా బహుశా జరగబోతుంది ఎలక్షన్ అయిన తర్వాత నితీష్ కుమార్కి చాలా క్లియర్ ఇండికేషన్ ఇస్తారు మీరు ఏం చేయలేరు మీరు మీ టైం అయిపోయింది మా వన్కి ఎవరికి రాని ఎందుకంటే అందరూ అడుగుతారు ఇప్పుడు ముఖ్యమంత్రి ఫేస్ ఎవరని చెప్పేసి ఎగ్జాక్ట్లీ ఛత్తీస్గఢ్లో ఎవరండి ముఖ్యమంత్రి మనకు తెలియదు నాకైతే గుర్తు సింగ్ గారు గుర్తున కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆఫ్ అండ్ రాదన్నమాట మధ్యప్రదేశ్ అంతే కొత్త ముఖ్యమంత్రిని పెట్టారు శివరాజ్ సింగ్ చౌహాన్ ఉన్నప్పుడు ఇంత పవర్ఫుల్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ లాంగెస్ట్ సర్వింగ్ బీజేపీ చీఫ్ మినిస్టర్ అక్కడేమో విజయరాజ సిండియా ఉంది రాజస్థాన్లో అక్కడ కూడా కొత్త ముఖ్యమంత్రిని పెట్టారు అంటే బీజేపీ ఎట్లయిపోతుందంటే ఇప్పుడు ఢిల్లీలో తీసుకోండి రేఖా గుప్తా అని తీసుకోవాలి అవుట్ ఆఫ్ నోవేర్ రేఖాగుప్తా అని తీసుకొచ్చారు సో బీజేపీకి ఏం చేస్తారంటే వాళ్ళు ఇంటర్నల్ దాని నుంచే పికప్ చేసుకుంటారు వాళ్ళ టాలెంట్స్ని మళ్ళీ వాళ్ళని ఇంప్రూవ్ చేయించి వాళ్ళని ముఖ్యమంత్రిగా చేస్తారు ఇప్పుడు సైని గారు కానివ్వండి ఎక్కడైనా పోటీ చేస్తున్నప్పుడు చూడండి దే ఆర్ సెకండ్ టర్మ్ కూడా వాళ్ళు ఉన్నారు హర్యానాలో సో అక్కడ ఎంత పవర్ఫుల్ ఖట్టర్ గారు ఉన్నప్పుడు కూడా కొత్త వాళ్ళు తీసుకొచ్చారన్నమాట దాని వ్యతిరేకంగా చాలా రెబెలియం జరిగింది అక్కడ బహుశా బీహార్లో కూడా ఆఫ్టర్ ద ఎలక్షన్ ఇస్ ఓవర్ నితీష్ కుమార్కి ఎన్ని సీట్లు వస్తుందో దాన్ని బట్టి కొత్త ముఖ్యమంత్రి ఇప్పటికైతే చెప్తారు నితీష్ కుమార్ మా ఫేస్ అని చెప్తున్నారు కానీ కర్ణాటకలో ఇదే చేశారు దేవగౌడ టైం నుంచి బీజేపీ అప్పుడు అలయన్స్లో ఉన్నప్పుడు కూడా కుమార్స్వామి ముందు పెట్టుకొని ఎలక్షన్ పోటీ చేశారు తర్వాత కుమార్స్వామి తీసుకు పక్కన పెడేశారు నవ్ టుడే జేడీయూస్ జేడిఎస్ ఎక్కడ లేదు కర్ణాటకలో మాండ్యాల ఏరియాలో ఉంది కొంచెం కానీ దేవ్ గాడ్ వైప్డ్ అవుట్ ఫ్రమ్ ఎవ్రీవేర్ వచ్చే ఎలక్షన్లో షిండే గారు మహారాష్ట్రలో అవుట్ అయిపోతారు కంప్లీట్గా అండ్ బీజేపీ విల్ టేక్ ఓవర్ కంప్లీట్ ఇది బీజేపీ స్ట్రాటజీ ఇది కర్ణాటకలో ఇరవై సంవత్సరాల ముందు బీజేపీ ఎక్కడ ఉండండి ఎక్కడ లేకుండి ది ఆర్ బిల్టప్ ఇన్ ద లాస్ట్ ట్వంటీ ఇయర్స్ తెలంగాణలో కూడా ఇక్కడ చెప్తుంటే ఎక్కడ ఉన్న లీడర్ రామచంద్రావుడు చెప్పాను నేను రామచంద్రరావు గారిని కలిసినప్పుడు చెప్తుంటాను మీరు కొట్లాడాల్సింది కాంగ్రెస్తో కాదు యూ టు ఫస్ట్ ఫైట్ విత్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ని ఓడించండి బీఆర్ఎస్ని వైప్ అవుట్ చేస్తే మీరు వన్ టు వన్ కాంటెస్ట్లో కాంగ్రెస్తో పోటీ చేయొచ్చు లేకుండా ఓట్లు స్ప్లిట్ అయిపోతాయి ముప్పై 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 అయిపోతే ఎవరికి ముప్పై ఐదు వస్తే వాడు గెలుస్తాడు అండ్ యూజ్లీ రూలింగ్ పార్టీకే డబ్బులు ఉంటుంది మనుషులు ఉంటారు వాళ్ళ పోలీసు వాళ్ళ దగ్గర ఉంటారు వాళ్ళు ఎలక్షన్ గెలుస్తారు బీహార్లో అదే పాలసీ ఫాలో చేస్తే బీజేపీ ఇప్పుడు చూడండి ఎక్కడికి వచ్చింది యాభై మూడు సీట్లు నలభై నాలుగు సీట్లు ఉన్న బీజేపీ ఒక ఎలక్షన్లో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల ముందు ఇప్పుడు డెబ్బై ఏడు నుంచి ఎనభై దాకా వస్తుంది ఇంకా నెక్స్ట్ ఎలక్షన్ని నితీష్ కుమార్ గారు లేననుకోండి బీజేపీ నూట యాభై నూట ఎనభై సీట్లు పోటీ చేసి రెండు వందల నలభై మూడులో రెండు వందలు కూడా పోటీ చేసి ఆన్ ఇట్ ఓన్ ఒక మెజారిటీ తీసుకురావచ్చు అది చేయాల్సింది ఎప్పుడో ఒక టైంలో ఒక రిస్క్ తీసుకోవాల్సింది బీజేపీ బీహార్లో తెలంగాణ లాగానే అట్లా తెలంగాణలో కూడా మీరు ఫస్ట్ వైప్ అవుట్ బీఆర్ఎస్ కంప్లీట్లీ అప్పుడు మీకు కాంగ్రెస్కి డైరెక్ట్ ఫైట్ ఉంటుంది అప్పుడు ఈజీ అయిపోతుంది గెలవడానికి ఇదే స్ట్రాటజీ బీహార్లో ఫాలో చేస్తే మహారాష్ట్రలో చేసి చూపించారు బీహార్లో చేసి చూపిస్తే మన తర్వాత తెలంగాణలో రిప్లికేట్ చేయొచ్చు ఇక్కడ ఒక టిపికల్గా కనిపించేటువంటి ఒక అంశం కూడా కనిపిస్తుంది రీజనల్ పార్టీలు అనేవి అక్కడ వైప్ అవుట్ అయిపోతున్నాయి రీజనల్ పార్టీలు అక్కడ మా ప్రాంతం మా సమస్యలు మాకే తెలుసు కదా అనేటువంటి ఒక రోల్ పోషించినటువంటి అవి జాతీయ పార్టీల మధ్యలో ఫైట్తో ఇవన్నీ వానిష్ అయిపోతున్నాయి అనేది ఇప్పుడు జాతీయ పార్టీలకేం తెలుసు మా రాష్ట్రానికి సంబంధించినటువంటి అవసరాలు లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ప్రజల గురించో తెలియదు కదా వాళ్ళు రాజకీయం చేస్తారు మేము ప్రజల కోసం కదా ఉండేదని మనం మాట్లాడుకున్నటువంటి అన్ని స్టేట్స్లో రీజనల్ పార్టీలే కనిపిస్తుంది సౌత్ లో ఉందండి అది మెయిన్లీ కేరళ చూడండి సిపిఎం ఒక రీజనల్ పార్టీ అని చెప్పొచ్చు అక్కడ నేషనల్ పార్టీ కాదు సిపిఎం తమిళనాడులో డిఎంకే ఏఏడిఎంకే కర్ణాటక వచ్చినప్పుడు జేడిఎస్ ఉండే ముందు ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నారు అక్కడ ఎప్పుడైనా తమిళనాడులో కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఒక మెయిన్ పార్టీగా ఎప్పుడు పైకి రాలేదు బహుశా ఫస్ట్ టైం అన్నామలై గారు డిసైడ్ చేశారు మేము ఒక్కరిగా ఒంటరిగా పోటీ చేస్తామని చెప్పి లాస్ట్ ఎలక్షన్ ఆయన కాడని బిల్డప్ చేశారు కానీ ఏదో మార్పు కోసం అన్నామలే గారిని పక్కన పెట్టారు ఇప్పుడు వాళ్ళకి తెలిసిపోయింది బీజేపీకి అక్కడ పద్దెనిమిది శాతమే మాక్సిమం ఓటు రావచ్చు ఎయిటీన్ పర్సెంట్ కానీ ఎక్కువ రాదు జస్ట్ లైక్ కేరళ దానికన్నా పైకి వెళ్ళాలంటే మీకు ఒక ద్రవిడియన్ పార్టీ హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది అది మీరు ఫస్ట్ చూడండి బీజేపీ ఒక టైంలో కరుణానిధితోని డిఎంకేతో ఉన్నారు తర్వాత ఏ ఉన్నారు కానీ ఎప్పుడు ఈ పార్టీలు బీజేపీని పైకి రానియలేదు చూడండి అదే పళనిస్వామి ఆల్మోస్ట్ డెడ్లా అమిత్ షాకి ఒక తాకీతీస్తారు దీన్ని ఆమె అన్నామలైన పక్కన తీసేసేయండి దెన్ వీ విల్ హ్యావ్ ఎ టైఅప్ విత్ యూ అని చెప్పి అన్నామలైన భయపడుతున్నారు తమిళనాడులో బికాజ్ ఈ కెన్ గ్రో ద పార్టీ ఫ్రమ్ ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ రేపు టైం పడుతుంది ఆయన కాడర్ని అపాయింట్ చేశారు బూత్ వైఫ్ చేశారు అన్ని తిరిగారు డిస్ట్రిక్ట్స్లో అన్నీ చేశారు ఇక్కడ రామచంద్రరావు గారు చేయాల్సింది అది కూడా ఆయన చేస్తున్నారు అక్కడ చేశారు ఆల్రెడీ రామచంద్రరావు ఐ థింక్ ఇస్ రెప్లికేటింగ్ అన్నామల హియర్ తెలంగాణ అట్లాంటి పరిస్థితుల్లో బిల్డప్ చేయొచ్చు నేను ఎప్పుడు కర్ణాటకని మెన్షన్ చేస్తున్నాను అందరి దగ్గర కర్ణాటక చూసి నేర్చుకోండి మహారాష్ట్ర చూసి నేర్చుకోండి మహారాష్ట్రలో ఒక టైంలో శివసేన అంటే బీజేపీని పక్కన పెట్టేశారు వాళ్ళు బాలాసాబ్ థాకరే వాజ్ అ కింగ్ సరే కాంగ్రెస్ కూడా పరిపాలించారు ఏఆర్ నుంచి వైబీ చవాన్ వాళ్ళు చాలామంది వాళ్ళు ముఖ్యమంత్రులు ఉన్నారు కానీ ఒకసారి శివసేన వచ్చినప్పుడు బీజేపీని పక్కన పెట్టేశారు యు ఆర్ జూనియర్ పార్ట్నర్ ఎప్పుడు పైకి రానే లేదు సడన్లీ బీజేపీ డిసైడెడ్ బాలాసాబ్ ఠాక్రే వెళ్ళంగానే పార్టీ స్ప్లిట్ అయిపోయింది శిందే ఒకటి మన ఉద్ధవ్ ఠాక్రే ఒకటి అని వెళ్ళంగానే దెన్ నౌ ఈజ్ అన్ ఆపర్చునిటీ అని చెప్పి బీజేపీ దూర్పారు దాంట్లో అండ్ టుడే బీజేపీ ఈజ్ హ్యావింగ్ అబ్సల్యూట్ మెజారిటీ వాళ్ళు కావాలంటే జేఎస్కే మీరు అదే పరిస్థితి పంజాబ్లో ట్రై చేస్తే బాగుంటుండే పంజాబ్లో కూడా వీళ్ళిదే తప్పు చేశారు బీజేపీ వాళ్ళు ఎప్పుడైనా శిరోమణి శిరోమని అకాలీద జూనియర్ పార్ట్నర్గా పోటీ చేస్తారు పది సీట్లు ఉంటే లోక్సభ వారు రెండు సీట్లు ఇస్తున్నాయి బీజేపీకి ఎందుకు ఎందుకంటే వీళ్ళకి తెలుసు మేము అది లేకుండా గెలవలేము మాకు అది కూడా రాదు తమిళనాడు కూడా అదే పరిస్థితి అనమాట మీరు చెప్పిన పాయింట్ కరెక్టే రీజనల్ పార్టీస్ రీజనల్ ఆస్పిరేషన్స్ చూసుకుంటారు కరెక్టే కానీ కర్ణాటక మహారాష్ట్రలో మార్చేశారు మొత్తం ఒక రీజనల్ పార్టీని అప్సెట్ చేసి బీజేపీ ఒకసారి కర్ణాటకలో ఆల్రెడీ రూలింగ్ ఉండే ముందు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కానీ దానికన్నా ముందు ఉండే ఈ మహారాష్ట్ర కూడా ఎప్పుడు చూడండి బీజేపీ వచ్చేసారు ఎక్కడైనా రీజనల్ పార్టీ స్ట్రాంగ్ అని ఇప్పుడు మీరు జార్ఖండ్ తీసుకోవచ్చు వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ చూడండి ఎప్పుడైనా సీపీఎం లేకుండా ఇప్పుడు టీఎంసీ అక్కడ ఎప్పుడు బీజేపీ రాలేదు రాదు కూడా అక్కడ ఇందుకు ముస్లిం మెజారిటీ చాలా ఎక్కువ కొన్ని కాన్స్టిట్యుయెన్సీలు అస్సాం చూడండి అస్సాంలో మార్పు వచ్చింది ఇరవై ఒక్క కాన్స్టిట్యున్సీలో ఏయూడిఎఫ్ గెలవచ్చు ముస్లిం మెజారిటీ ఉన్న నార్త్ అస్సాం కాన్స్టిట్యున్సీస్ అన్ని బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇన్ఫిల్ట్రేటర్స్ ఉన్నారు అక్కడ అక్కడ ఏయూడిఎఫ్ మన అద్భద్రతి కమాలు ఆయన పార్టీ ఒకటి ఉంది అక్కడ మన ఏఎం వాళ్ళు కూడా వెళ్ళి ఒకసారి పోటీ చేస్తారు అక్కడ నుంచి అక్కడ కూడా బీజేపీ హిమంత బిశ్వ శర్మ హెల్ప్ తీసుకొని కంప్లీట్గా మార్చేశారు అస్సాంని బెస్ట్ ఎగ్జాంపుల్స్ త్రిపుర ముప్పై ఏడు అంతా ముప్పై ఐదు సంవత్సరాలు మాణిక సర్కార్ రూల్ ద పార్టీ ఈ ఐ థింక్ లాంగెస్ట్ సర్వింగ్ చీఫ్ మినిస్టర్ జో జ్యోతిబాస్ గారితో ఆ త్రిపురలో బీజేపీ ఇప్పుడు దే ఆర్ రూలింగ్ పార్టీ ఎట్లా వచ్చిందండి సంఘ్ చాలా పనిచేశారు అక్కడ దాంట్లో డౌట్ లేదు సంఘ్ చేసిన పని బీజేపీ కోసం చాలా ఉపయోగం వచ్చింది త్రిపురాలో ఏకల విద్యాలయ కానీ సరస్వతి శిశు మందిర్ కానీ హాస్పిటల్స్ కానీ క్లినిక్స్ కానీ అన్ని స్టార్ట్ చేశారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు అది ఎప్పుడో చేసిన దానికి ఇప్పుడు రాక సుధాకర్ లాంటి వాళ్ళు అక్కడ వెళ్ళి ఉండి పని చేసి వచ్చిన వాళ్ళకి దానికి బీజేపీకి పవర్ వచ్చింది ఫ్రూట్ఫుల్ అయింది ఫ్రూట్ఫుల్ అయింది సో ఓవరాల్ ఎక్సర్సైజ్ చూస్తే బీహార్ ఇప్పుడు ఎవరో నిన్న అన్నారు మదర్ ఆఫ్ ఆల్ బ్యాటిల్స్ అని ఐ థింక్ మదర్ ఆఫ్ ఆల్ బ్యాటిల్స్ ఓవర్ స్ట్రెస్ చేస్తున్నాయి ఎందుకంటే ఎస్ఐఆర్ గురించే మొత్తం డిస్ప్యూట్ మొదలైంది కానీ ఎస్ఐఆర్ఎస్ ప్రూవ్డ్ ఇట్ సెల్ఫ్ అట్లీస్ట్ నైంటీ పర్సెంట్ కోర్ట్ ఇస్ సాటిస్ఫైడ్ సుప్రీంకోర్టు పది శాతం నెక్స్ట్ లో క్లియర్ అయిపోతుంది దాంతో ఇట్ విల్ బీ డిక్లేర్డ్ వెరీ క్లియర్లీ దట్ ఎస్ఐఆర్ఎస్ బిట్ అక్రాస్ ద కంట్రీ ఎస్ఐఆర్ ఒక క్రెడిబిలిటీ వచ్చేస్తుంది నిన్న కూడా సుప్రీంకోర్టు లో ఏదో ఒక అడ్వకేట్ చెప్పారు మమ్మల్ని తిడుతున్నారు ఎలక్షన్ కమిషన్ని రాహుల్ గాంధీ అని చెప్తే కోర్టు అది సీయస్గా తీసుకోలేదు నెక్స్ట్ లో బహుశా తీసుకుంటారు కాన్స్టిట్యూషన్ అథారిటీ వాళ్ళు సిఏజీ లాగా లేదా కాన్స్టిట్యూషన్ అథారిటీ జుడిషియరీ లాగా కాన్స్టిట్యూషనల్ అథారిటీ మీరు వాళ్ళని తిట్టకూడదు యూ హె హ్యావ్ డిఫరెన్స్ ఒపీనియన్ విత్మ్ క్రిటిసైజ్ చేయొచ్చు కానీ వాళ్ళు పర్సనల్గా తిట్టడం వాళ్ళ ఫ్యామిలీని తిట్టడం ఇస్ అబ్సల్యూట్లీ నో నో బీహార్ ఎలక్షన్లో బహుశా ఇంకొక ఎందుకంటే ఒక నెల ఉంది అనౌన్స్ చేసిన ఆరో తారీఖు ఫస్ట్ ఫేజ్ ఇస్ ఆన్ సిక్స్ సెకండ్ ఫేజ్ ఇస్ ఆన్ లెవెన్త్ అండ్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే కౌంటింగ్ సో ఆల్రెడీ ఎక్స్క్యూజ్లు స్టార్ట్ అయిపోయినాయి ఓట్ చోరీ ఎలక్షన్ది రిజల్ట్ మొత్తం మ్యానిపులేట్ చేస్తున్నారు వీళ్ళు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని చెప్పి ఈవీఎం ఈవీఎం వస్తుంది అది తర్వాత వస్తుంది ఈవీఎం ఓడిపోగానే అది ఒక రిలీ ప్రెస్ రిలీజ్ రెడీగా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళ దగ్గర మేము దీనికోసం అంతా ఓడిపోయాం ఇన్ని కాన్స్టెన్సీలో ముస్లిం ఓటర్లు తీసేశారు ఇన్ని కాన్స్ట్యూన్సీలో దళిత్ ఓటర్లు తీసేశారని చెప్పి పెద్ద ఆల్రెడీ మొదలైంది కానీ సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు అదే అడిగారు మీరు అబ్జెక్షన్ అంటున్నారు తీసేసింది అబ్జెక్షన్ పేర్లు చెప్పండి మీరు అఫిడవిట్ ఫైల్ చేయండి చేయట్లేదు ఈవెన్ అ సింగిల్ నేమ్ అరవై నాలుగు లక్షల మందిలో వెయ్యి మందే అబ్జెక్ట్ చేశారు వాళ్ళ పేర్లు తీసేశారని చెప్పి అరవై మూడు లక్షల తొమ్మి తొమ్మిది వందల సంథింగ్ విల్ బీ దేర్ ఓన్లీ ఎక్కడికి వెళ్ళలేదు వాళ్ళు లేరు చనిపోయిన వాళ్ళు వచ్చి మా ఓటు కావాలని అడిగారు కదా వాళ్ళు ద దర్త్స్ అండ్ డర్త్ సర్టిఫికేట్లో ఉంది వాళ్ళ పేరు ఉంది సో దే ఆర్ అవుట్ ఆఫ్ ద లిస్ట్ డూప్లికేట్ ఓటర్స్ చాలా క్లియర్గా తెలిసిపోతే తెలంగాణలో తీయండి మీరు మీరు ఓల్డ్ సిటీలో తీయండి మీరు ఇక్కడ తీయండి మీకు మినిమమ్ మీకు ఇక్కడ పది శాతం డూప్లికేట్ ఓటర్లు దొరుకుతారు మీకు ఆధార్తో మ్యాచ్ చేయండి ఒకసారి ఎపిక్తో మ్యాచ్ చేయండి అప్పుడు వచ్చేస్తుంది సో బీహార్ ఎలక్షన్ ద రిజల్ట్ ఇస్ వెరీ క్లియర్ అక్కడ మార్పు ఉండదు ఉన్న గవర్నమెంటే కంటిన్యూ అవుతారు కానీ నేను చెప్పిన స్ట్రాటజీ ఒకటి బీజేపీకి ఫాలో చేస్తే బహుశా పది సంవత్సరాల తర్వాత నితీష్ కుమార్ గారు ఉండరు బీజేపీ ఆన్ ఇట్ సోన్ వీ క్యాన్ ఫామ్ ద గవర్నమెంట్ వాళ్ళ ప్రిన్సిపల్ ఆపోజిషన్ పార్టీ ఆర్జేడీగా ఉండిపోతుంది కాంగ్రెస్కి ఏ పరిస్థితుల్లో ఇప్పుడు మహారాష్ట్రలో ఎట్లా జరిగింది మిగతా హర్యానాలో ఎట్లా అయిపోయింది కాంగ్రెస్ అట్లనే ఒక సైడ్ లైన్లో కూర్చుంటారు పక్కన బెంచ్లో కూర్చొని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉండాలి బీజేపీ విల్ రూల్ డెఫినెట్గా నా అంచనా ప్రకారం ఆల్ ద పోల్స్ ఒపీనియన్ నేను నా ఒపీనియన్ చెప్పట్లేదు మిగతా ఇప్పటిదాకా వచ్చిన అన్ని ఒపీనియన్ పోల్స్ ఇండియా టుడే సర్వే కానివ్వండి జేవి శ్రీరామ్ గారిది టైమ్స్ సర్వే కానీ అన్ని ఇండికేట్ వన్ కామన్ ప్యాటర్న్ అది ఆ ప్యాటర్న్ మనం చూసుకొని బహుశా ఇంకొక పదిహేను ఇరవై ఐదు రోజుల మేజర్ చేంజెస్ ఏం రావు ఎందుకంటే ఆల్రెడీ క్యాండిడేట్ ఫైనలైజేషన్ అయిపోయిన తర్వాత బీహార్ ఇస్ లైక్ ఆంధ్ర క్యాస్టిక్